Hi friends, welcome back to our channel. నా ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కింద బెల్ ఐకాన్ ఉంది, అది కూడా ప్రెస్ చేసేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఫుడ్ బ్లాగ్. ఫుడ్ బ్లాగ్ అంటే ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. అటుకులతో రెసిపీ చేస్తున్నాను ఫ్రెండ్స్. అటుకులతో రెసిపీ వచ్చేసి పొహ. పొహ 5 మినిట్స్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేసేయండి. ముందుగా ఒక బౌల్లోకి అటుకులు తీసుకోండి. అటుకులు మందంగా ఉండాలా, మందంగా కాకుండా పలసగా ఉంటే మనకి పొహ అనేది మెత్తగా వచ్చేస్తుంది, బాగుండదు. సో దానికోసం మనం అటుకులు మందంగా ఉండేటివి తీసుకోవాలా. తర్వాత దాంట్లో వాటర్ అనేది పోసుకొని వాటర్తో వాష్ చేసుకొని ఈ విధంగా పక్కన డ్రైన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. పోహాకి పోపు వేసుకునేదానికి మనకు కావాల్సిన ఆనియన్, పచ్చిమిర్చి. నేనైతే 1 ఆనియన్ 3 పచ్చిమిర్చిస్ తీసుకున్నాను. పచ్చిమిర్చిస్ మీకు ఇష్టం వచ్చినట్టు తీసుకోవచ్చు, కారానికి తగ్గట్టు. ఈ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 2 to 3 table spoons దాకా ఆయిల్ అనేది పోసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఈ రెండు ఫ్రై అయిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, తర్వాత కొన్ని పల్లీలు. పల్లీలు వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని అన్నీ ఒకసారిగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసిన తర్వాత మనకు రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. సాల్ట్ అనేది మీ రుచి తగ్గట్టు వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేస్తున్నాను. పసుపు సాల్ట్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ముందుగా మనం ఏమైతే అటుకులు తీసి పక్కన పెట్టామో అవి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ పోపు అనేది బాగా అటుకులకు పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిన తర్వాత మీకు ఇష్టం ఉంటే లెమన్ వేసుకోండి, టోటల్లీ ఆప్షనల్ ఫ్రెండ్స్. నేనైతే లెమన్స్ వేసుకుంటున్నాను. నాకైతే ఒక 2 లెమన్స్ పడుతున్నాయి దీనికి. ఈ 2 లెమన్స్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి ఇంకేమైనా తక్కువ ఉందేమో ఒకసారి చూసుకుందాము. ఉప్పు కారము, నాకైతే ఉప్పు తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. సో నేను కొంచెం ఉప్పు అనేది వేసుకుంటున్నాను. సాల్ట్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి సాల్ట్ అనేది పోహాకంతా పట్టేటట్టు బాగా మిక్స్ చేయాలి.
అంతే ఫ్రెండ్స్, ఫైనల్గా పోహా రెడీ అయిపోయింది. చూసారు కదా 5 మినిట్స్లో పోహా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో.
ఈ రెసిపీని లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching this video, friends.